హాయ్ DSC aspirants, అందరికీ నమస్కారం. నేను Suddala Ranjith Kumar, Zero Hour Telugu channel ద్వారా మిమ్మల్ని చాలా రోజుల నుంచి DSCకి సంబంధించినటువంటి అప్డేట్స్ ఇస్తూ ఉన్నాను. మరి చాలామంది ఈ మధ్య నన్ను DSC aspirants ప్రతిరోజు కూడా కొంతమంది ఫోన్ చేసి అడుగుతున్నారు, సార్ అసలు DSC వచ్చేటువంటి ఛాన్స్ ఉందా? 2025 DSC ఎప్పుడు రావచ్చు? డిసెంబర్లోగా వచ్చే ఛాన్స్ ఉందా? అసలు ప్రిపేర్ అవ్వచ్చా? లేదంటే ఏదైనా ప్రైవేట్ జాబ్ చేసుకోవాలా? లేదంటే వేరే నోటిఫికేషన్ వస్తే దానికి ప్రిపేర్ అవ్వాలా అని చాలామంది అడుగుతున్నారు. మరి వారందరికీ సమాధానంగా నేను ఒకటే చెప్తున్నాను, ఖచ్చితంగా DSC notification అనేది వస్తుంది. డిసెంబర్ వరకు రావచ్చు అని చెప్పాను. ఒకవేళ లేట్ అయితే మనకు జాబ్ క్యాలెండర్ అనేది రీషెడ్యూల్ అవుతుంది. ఆ జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ చేసినప్పుడు ఖచ్చితంగా మొట్టమొదటిగా వచ్చే నోటిఫికేషన్ DSC నోటిఫికేషనే. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా విద్య మీద చాలా ఫోకస్ పెట్టింది కాబట్టి మనకు ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు DSC notification. మరి దానికి సంబంధించే రాష్ట్రంలో ప్రమోషన్ల ప్రక్రియ అనేటువంటిది మొదలైంది, కొనసాగుతూనే ఉంది. ఇప్పటికే దాదాపు గెజిటెడ్ హెచ్ఎంలకు ప్రమోషన్ల ప్రక్రియ పూర్తయింది. ఇప్పుడు HGT టీచర్స్కి స్కూల్ అసిస్టెంట్స్గా ప్రమోషన్ అనే ప్రక్రియ అనేది ప్రారంభమైంది. మరి చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు, అసలు ప్రమోషన్స్ లేకుండానే డైరెక్ట్గా 100% ఖచ్చితంగా ఫిల్ చేయాలి, దీనివల్ల లేకుంటే బీఈడి వాళ్ళకి అన్యాయం జరుగుతుందని చాలామంది అభ్యర్థులు అంటున్నారు. అది నిజమే, కానీ ఖచ్చితంగా ఒక రూల్ అనేది ఉంది కాబట్టి గవర్నమెంట్ అదేవిధంగా 70% మనకు ప్రమోషన్స్ ద్వారానే SA పోస్టులు భర్తీ చేస్తుంది. మరి ఇవి భర్తీ చేయగా మిగిలిన ఖాళీలన్నీ ఎన్ని ఖాళీలతోని DSC notification అనేది రావచ్చు? ఒక ఐడియా కోసం మాత్రమే నేను ఇది చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు చూపించేటువంటి ఖాళీలన్నీ దీన్ని బట్టి ఇంకా ఎన్ని ఖాళీలు ఉండొచ్చు నెక్స్ట్ నోటిఫికేషన్లో, ప్రతి సబ్జెక్టుకు సంబంధించి ప్రతి జిల్లాలో ఎన్ని స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ప్రమోషన్ల తర్వాత డైరెక్ట్ వేకెన్సీస్లో మిగిలేటువంటి అవకాశం ఉంది. దీనికి సంబంధించి క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను ఈ వీడియోలో. దయచేసి ఇంకా ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే మరిన్ని జాబ్ అప్డేట్స్ కోసం, ముఖ్యంగా DSC updates కోసం ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోను DSC aspirants అందరికీ కూడా షేర్ చేయండి. నచ్చితే, నా కంటెంట్ నచ్చినట్టయితే దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. గత DSC లాగానే ఈ DSCకి సంబంధించినటువంటి అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు అందజేస్తూనే ఉంటాను. ఎందుకు అంటే నాకు అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. నేను కూడా విద్యాశాఖలోనే పనిచేస్తున్నాను కాబట్టి కొద్దిగా అధికార సమాచారం ఉంటుంది. దాన్ని మీకు ఖచ్చితంగా నేను షేర్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఫ్రెండ్స్, ఇక విషయానికి వస్తే ఇక్కడ మనం చూడొచ్చు, ఇది రంగారెడ్డి జిల్లాకు సంబంధించినటువంటి స్కూల్ అసిస్టెంట్ వేకెన్సీస్ వివరాలు. ఇవన్నీ కూడా ప్రమోషన్ల ద్వారా భర్తీ చేస్తున్నారు. ఇక్కడ మనం చూడొచ్చు వీడియోలో SA English పోస్టులు ఇక్కడ 10 పోస్టుల్ని ప్రమోషన్ ద్వారా భర్తీ చేస్తున్నారు. ఇక్కడ 10 పోస్టులు అంటే 70% అనేది మనము అర్థం చేసుకోవాలి. మరి 70% 10 పోస్టులు అంటే మనకు మిగతా 30% అనేది దాదాపు మనకు 3 నుంచి 4 పోస్టులు DSC ద్వారా భర్తీ చేసేటువంటి అవకాశం ఉంది. ఇట్లే మనకి ఇక్కడ SA social చూడొచ్చు. దాదాపు అత్యధికంగా సోషల్ పోస్టులే ఖాళీ ఉన్నాయి. ప్రతి జిల్లాలో తీసుకోండి మీరు, ఏ జిల్లాలో అయినా దాదాపు కనీసం 20 నుంచి 30 పోస్టులు ఖచ్చితంగా సోషల్వే ఖాళీ ఉన్నాయి. మరి ఇందులో ఇక్కడ రంగారెడ్డి జిల్లాలో 24 పోస్టులు సోషల్వి ప్రమోషన్ ద్వారా భర్తీ చేస్తున్నారు. అంటే 24 పోస్టులు ప్రమోషన్స్ అంటే మనకు ఇంకా 30% అంటే ఖచ్చితంగా 8 నుంచి 9 పోస్టులు మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తారు. ఇవి ఖాళీలు ఉన్నవి, ఇప్పటికే వేకెంట్ చూపించేటువంటి పోస్టులు. మరి అదనంగా నోటిఫికేషన్ వరకు ఇంకా ఖాళీలు ఏర్పడితే వాటిని కూడా కలిపి కనీసం 10 నుంచి 15 పోస్టులతోని DSC notification వేసేటువంటి అవకాశం ఉంది. నేను చెప్పేది కేవలం స్కూల్ అసిస్టెంట్ సోషల్ పోస్టులు మాత్రమే. ఇది సిద్దిపేట జిల్లాకు సంబంధించినటువంటి వేకెన్సీ వివరాల లిస్ట్ ఫ్రెండ్స్. ఇది ఇక్కడ మనం చూడొచ్చు. మ్యాథమెటిక్స్ వచ్చేసి దాదాపు 10 పోస్టులు ఉన్నాయి. ఫిజికల్ సైన్స్ 5 పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా చూసినట్టయితే బయో సైన్స్ 18 పోస్టులు, సోషల్ పోస్టులు వచ్చేసి ఇక్కడ మనం చూడొచ్చు. సోషల్ వచ్చేసి 25 పోస్టులు ఉన్నాయి. అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా సోషలే ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా హిందీ వచ్చేసి మనకు చూసినట్టయితే హిందీ దాదాపు 36 పోస్టులు ఉన్నాయి. అంటే ఇవన్నీ కూడా 70% పోస్టులు. మిగతా వీటికి మనం క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. దాదాపు ఇక్కడ 25 పోస్టులు సోషల్ ఉన్నాయంటే ఖచ్చితంగా ఇంకొక 8 నుంచి 9 పోస్టులు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయడానికి ఆపారు అని మనము అర్థం చేసుకోవచ్చు. అంటే వీటికి తోడు మళ్ళీ డిసెంబర్లో లేదంటే ఎప్పుడైనా కూడా రిటైర్మెంట్ ఖాళీలను మళ్ళీ అదనంగా యాడ్ చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఎవ్వరు కూడా స్కూల్ అసిస్టెంట్కి ప్రిపేర్ అయ్యేటటువంటి బీఈడి మిత్రులు ఎవ్వరూ నిరాశ చెందొద్దు. ఖచ్చితంగా పదుల సంఖ్యలో పోస్టులు ఉండేటువంటి అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఇది మరో జిల్లా వనపర్తికి సంబంధించినటువంటి ఖాళీల వివరాలు ఇక్కడ మనం చూడొచ్చు. వనపర్తి జిల్లాకు సంబంధించింది ఇది వచ్చేసి ఇవి బయోసైన్స్ పోస్టులు ఫస్ట్ మనకి ఇక్కడ చూపెట్టడం జరుగుతుంది. SA biology, SA biology వచ్చేసి ఇక్కడ మనకు దాదాపు 15 పోస్టులు ఉన్నాయి. ఇట్లా ప్రతి సబ్జెక్టుకు సంబంధించినటువంటి ఖాళీల వివరాలను క్లియర్గా పేర్కొన్నారు. ఇంగ్లీష్ 8, హిందీ 4, తర్వాత సోషల్ వచ్చేసి మ్యాథ్స్ వచ్చేసి మనకు 8, 11 పోస్టులు, తర్వాత పీడీ వచ్చేసి 3, ఫిజిక్స్ వచ్చేసి 4, సోషల్ వచ్చేసి మనకు 7 పోస్టులు ఇక్కడ చూపెట్టడం జరిగింది. ఇవన్నీ 70% పోస్టులు. మిగతా 30% అనేది ప్రతి జిల్లాలో కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారానే భర్తీ చేస్తున్నారు. కాబట్టి ఫ్రెండ్స్, మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోండి, బీఈడీ అభ్యర్థులు ఎవ్వరు కూడా నిరాశ చెందొద్దు. ఖచ్చితంగా రాబోయే డిఎస్సిలో ప్రతి సబ్జెక్టుకు కంపల్సరీగా దాదాపు కనీసం 10 పోస్టులైనా ఉండేటువంటి అవకాశం ఉంది. సోషల్కి అయితే ఖచ్చితంగా ఎక్కువ ఉండేటువంటి అవకాశం ఉంది. ఎవరు కూడా నిరాశ చెందొద్దు. మీ ప్రిపరేషన్ మాత్రం ఆపకండి. ఖచ్చితంగా డిసెంబర్లో నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ ఉంది. లేదంటే 2026వ సంవత్సరం ప్రారంభంలోనే మళ్ళీ టెట్ ఉండేటువంటి అవకాశం ఉంటుంది. టెట్ కంప్లీట్ కాగానే మనకు ఫిబ్రవరి లేదా మార్చ్లో DSC notification ఖచ్చితంగా వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. ఎందుకంటే ప్రభుత్వము విద్యాశాఖ మీద వడివడిగా నిర్ణయాలు తీసుకుంటుంది. ప్రమోషన్స్ కంప్లీట్ చేయాలి. ఎన్ని అడ్డంకులు వచ్చినా మనం చూడొచ్చు, హైకోర్టులో స్టే తీసుకొచ్చినా కూడా ఖచ్చితంగా అడ్వకేట్ జనరల్ గారు గట్టిగా వాదించి దీని మీద స్టేని తొలగించడం జరిగింది. కాబట్టి గవర్నమెంట్ అనేది చాలా సీరియస్గా ఉంది విద్యాశాఖ మీద. కాబట్టి అనుకున్నట్టుగానే ఇంకో నోటిఫికేషన్ వచ్చేటువంటి ఛాన్స్ తప్పకుండా ఉంది. ఎవరు కూడా నిరాశ చెందొద్దు. మీకు ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా నేను ఇస్తాను. అదేవిధంగా ఖాళీల వివరాలు, ఈ పీడిఎఫ్లు, అన్ని జిల్లాలకు సంబంధించిన పీడిఎఫ్లు అన్నీ కూడా మన టెలిగ్రామ్ ఛానల్స్లో ఇస్తాను. మన టెలిగ్రామ్ ఛానల్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. దయచేసి అందరూ టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అక్కడ నుంచి పీడిఎఫ్లు డౌన్లోడ్ చేసుకొని ఖాళీల వివరాల మీద మీకు కొద్దిగా క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి DSCకి సంబంధించినటువంటి ప్రతి అప్డేట్ నేను ఎప్పుడూ ఇస్తూనే ఉంటాను. దయచేసి ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది ఈ వీడియోలో. Thank you friends, thank you for watching.